హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో carrothalwa ఎలా తయారు చేయాలో చూడబోతున్నామండి. ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా ఫాస్ట్గా మనం ఈ క్యారెట్ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. రండి, ఈరోజు మనం ఈ halwa ప్రిపరేషన్ ఎలాగో వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా అర కేజీ వరకు క్యారెట్లను తీసుకొని దానిపైనున్న తొక్కంతటిని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మనం తురుము పట్టుకోకుండానే మనం ఇలా ఈజీగా నేను చెప్పే ఈ టిప్స్తో ఫాస్ట్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. కట్ చేసుకున్న ఈ క్యారెట్స్ని ఒక పెద్ద మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా మనం బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా చేసుకున్న తర్వాత క్యారెట్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఈ విధంగా ఉండాలి. వీలైనంత మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ హీట్ చేసి ఇందులో 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని హీట్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ముందు మనం ఇందులో జీడిపప్పుని కొంచెం యాడ్ చేసుకొని దీన్నంతటిని మనం గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు అనేది ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో 2 టీ స్పూన్ల వరకు ఎండు ద్రాక్షని కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండు ద్రాక్ష జీడిపప్పుని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తరువాత అదే ప్యాన్లో మరొక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి అంతటిని యాడ్ చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి క్యారెట్ మిశ్రమం ఏదైతే ఉందో క్యారెట్ మిశ్రమం అంతా ఈ నెయ్యిలో వేసుకుని మనం బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని 10 నిమిషాల వరకు మనం ఇలా కలుపుకుంటూ ఈ క్యారెట్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. క్యారెట్లోని పచ్చివాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వచ్చే వరకు మనం ఈ క్యారెట్ని ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో 1 కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. పంచదారని యాడ్ చేసుకొని గరిటతో పంచదార అంతా బాగా మెల్ట్ అయ్యే వరకు మనం కలుపుకోవాలి. పంచదార అంతా బాగా మెల్ట్ అయిన తరువాత ఇందులో మనం కాచి చల్లార్చుకున్నటువంటి పాలని మనం యాడ్ చేసుకోవాలండి. మీగడతోనే మనం పాలని యాడ్ చేసుకోవాలి. ఇలా మీగడతో మనం పాలు వేసుకోవటం వల్ల halwa అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్స్ట్రా మనం కోవా అలాంటిది ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. ఈ పాలు వేసుకున్న తర్వాత ఈ హల్వానంతటినీ మరొక 2 నిమిషాల వరకు మనం బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మనం ఉడికించుకోవాలి.
లో టు మీడియం ఫ్లేమ్ మీదే మనం ఈ క్యారెట్ halwa ని ప్రిపేర్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఇందులో మరొక 1 టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకొని మరొకసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ అన్నిటిని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. క్యాష్యూ అలాగే రైజిన్స్ని కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. వీలైతే మనం పిస్తాని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసుకున్న తర్వాత మరొకసారి ఈ halwa నంతటిని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ halwa ని వేరొక సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ halwa కి ఎండు కొబ్బరి పొడితో మనం గార్నిష్ చేసుకుంటే halwa అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే carrot halwa రెడీ అయిపోయింది. ఎలాంటి హడావిడి లేకుండా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.